శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Welcome to VMK Astro Numerology channel. ఈరోజు ఈ వీడియోలో జనవరి 2024 karkataka rasi మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. ముందుగా VMK Astro-Numerology channel వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా ఈ నూతన సంవత్సరంలో మీరు చేపట్టబోయే ప్రతి కార్యక్రమం విజయవంతం అవ్వాలని, ప్రతి వారికి కూడా ఆరోగ్యం, ఆనందం, ధనం, విజయం చేకూరాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ karkataka rasi. కర్కాటక రాశికి అధిపతి చంద్రుడు. కర్కాటక రాశిలో పునర్వసు 4వ పాదం, పుష్యమి 4 పాదాలు, ఆశ్లేష 4 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయండి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క గోచార మాస ఫలాలు వర్తిస్తాయి. గోచారం అంటే ఆబ్వియస్లీ గ్రహచారం కనుక గ్రహాల యొక్క స్థితి, యుతి, దృష్టి, కలయిక వల్లే ఫలితాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఒకసారి గోచారంలో కర్కాటక రాశి వారికి జనవరి నెలలో ఏ విధంగా ఉంది గ్రహస్థితి పరిశీలించి తర్వాత విద్య, వృత్తి, వ్యాపారం, ధనం, ఇన్వెస్ట్మెంట్, సంతానం, ప్రేమ ఇలాంటివన్నీ కూడా చూద్దామండి. సో చివరిదాకా చూడగలరు. నచ్చితే లైక్ చేయండి, 10 మంది బంధుమిత్రులకు షేర్ చేయగలరు. ద్వితీయాధిపతి రవిగ్రహం 14 జనవరి వరకు కూడా 6వ స్థానంలో ఉండి 15 జనవరి నుండి మకర రాశిలో స్థితి పొందబోతున్నారు. తృతీయ వ్యయాధిపతి బుధగ్రహం 6వ తారీఖు వరకు కూడా మీకు 5వ స్థానం అయినటువంటి ఈ యొక్క వృశ్చిక రాశిలో ఉండి జనవరి 7వ తారీఖు నుండి 6వ స్థానం అయినటువంటి ఈ యొక్క ధనుసు రాశిలో స్థితి పొంది ఉండబోతున్నారు. పంచమ దశమాధిపతి యోగకారకుడు అయినటువంటి యొక్క కుజుడు, ఎందుకంటే యోగకారకం అన్నామంటే కోణాధిపతి పంచమ స్థానం, దశమం అంటే కేంద్రాధిపతి. ఒక కోణానికి కేంద్రాధిపతి ఆధిపత్యం వహించింది కాబట్టి ఆయన యోగం ఇచ్చేవారే. కాబట్టి ఆయన ఈ మాసం అంతా 6వ స్థానంలో మిత్రక్షేత్రంలో ఉన్నారు. సో 6 అంటే సహజంగా శత్రు, రుణ, రోగ బాధను ఇండికేట్ చేస్తూ ఉంటుంది. మరి 6 మరియు 9వ స్థానాధిపతి గురుగ్రహం మీకు 10వ స్థానంలో ఉన్నారండి. మంచి మార్పు ఏంటంటే గత 2-3 నెలల నుండి ఆయన వక్రీకరించి ఉన్నారు. 31 డిసెంబర్ వరకు కూడా. జనవరి 1వ తారీఖు నుండి గురుగ్రహం బలంగా ఉంది. సో కాబట్టి ఏంటంటే ఆ ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి చూద్దాం. మరి చతుర్థ లాభాధిపతి శుక్రుడు ఈ మాసంలో 18 జనవరి వరకు కూడా పంచమ స్థానంలో ఉండి తదనంతరం 6వ స్థానం అనేటి ధనుసు రాశిలో స్థితి పొంది ఉంటారు. రాహువు ఇక్కడ మీకు 9వ స్థానంలో ఉన్నారు. కేతు వచ్చి 3వ స్థానంలో స్థితి పొంది ఉన్నారు. 7 మరియు 8వ స్థానాధిపతి శనిశ్వరుడు అష్టమ స్థానం అయినటువంటి కుంభరాశిలో స్థితి పొంది ఉన్నారు. సో ఇది గ్రహస్థితి. మరి విద్యలో ఎలా ఉంటుందనంటే పంచమం అనేది higher education ఇండికేట్ చేస్తుంది. పంచమ స్థానాధిపతి కుజుడు ఎక్కడున్నాడు అని అంటే 6వ స్థానంలో ఉన్నారు. 6వ స్థానంలో ఉండి మీ యొక్క రాశిని, మీ యొక్క వ్యయస్థానాన్ని ఇండికేట్ చేస్తున్నారు. వృధాగా కాలం గడపడం, వృధా ముచ్చట్లు చెప్పుకోవటం, అనవసరమైన ప్రొడక్టివిటీ ఇచ్చే విషయాల యందు ఫోకస్ చేయడం వల్ల education లో డిస్ట్రాక్షన్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ మాసంలో అవుట్ రేట్గా విద్యార్థులు మీ విజయాన్ని ఫోకస్ చేయండి. అదేవిధంగా గోల్స్ పెట్టుకోండి, వీక్లీ గోల్స్, మంత్లీ గోల్స్ పెట్టుకోండి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్న విద్యార్థులు అయితేనేమి, higher education కోసం వెళ్ళాలనుకున్న ప్రయత్నాలు చేస్తున్న విద్యార్థులకైతేనేమి, you have to be very careful. So చదువుతున్న విద్యార్థుల కంటే విదేశాలకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాలు వారికి మాత్రం సఫలీకృతం అవుతాయని చెప్పవచ్చు అండి. మరి వృత్తిలో ఎలా ఉంటుంది అంటే దశమాధిపతి ఎవరయ్యా అంటే కుజుడు 6వ స్థానంలో ఉన్నాడు. మరి దశమంలో ఎవరున్నారు అంటే గురుడు ఉన్నారు. ఇక్కడ గురుడింట కుజుడు, కుజుడింట గురుడు. అంటే మేషరాశికి అధిపతి కుజుడు ధనస్సులో ఉండి ధనస్సు రాశి అధిపతి గురుడు మేషంలో ఉన్నారు. పరివర్తన యోగం అంటారు, మంచిదేనండి. సో దీని ఏంటంటే జీవశక్తి యోగం అంటారు. జీవానికి కారకుడు గురుడు అయితే శక్తికి కారకుడు కుజుడు. కాబట్టి పరివర్తన మంచిదే, it's good thing. ఎనర్జెటిక్గా ఉంటారు, దాంట్లో డౌట్ లేదు. ఇక్కడ 10లో గురుడు ఉన్నారు కాబట్టి వృత్తి విషయంలో బాగుంది, ఇబ్బంది లేదు. ఈ మాసంలో వృత్తిలో ట్రాన్స్ఫర్స్ కావచ్చు, దూర ప్రాంత బదిలీలు కూడా జరిగే అవకాశం ఉంది. మరికొంతమంది విదేశాలకు వెళ్దాం అనుకున్న వారికి కూడా వృత్తిపరంగా విదేశీ అవకాశం కూడా తలుపు తట్టే అవకాశం కనపడుతూ ఉన్నాయి. మరికొంతమందికి నెగిటివ్ని కూడా పాజిటివ్గా మార్చవచ్చు, లేకుంటే పాజిటివ్ నెగిటివ్ అయితేనేమి జాతకాన్ని బట్టి చెక్ చేసుకోవాలండి. అనుకోకుండా సడన్గా ప్రయాణాలు కానీ లేకుంటే ట్రాన్స్ఫర్స్ బదిలీలు కూడా ఉండే అవకాశం కనపడుతూ ఉంది. మరి ఇక్కడ ఏంటంటే ముఖ్యంగా వ్యయాధిపతి అయినటువంటి యొక్క బుధుడు 6లో ఉన్నారు, 12 చూస్తున్నారు. కాబట్టి అవసరమైతేనే మీరు ఉద్యోగాన్ని రిజైన్ చేసి జాబ్ చేంజ్ అవ్వటం మంచిది. గురుడి స్థితి బాగుంది కాబట్టి సో అన్నిసార్లు రిజైన్ చేయటం, రిజైన్ చేసిన తర్వాత ఉద్యోగాలు, కొత్త ఉద్యోగాలకు మంచి ప్యాకేజ్ కోసం వెతుక్కోవడం is not correct thing అండి. ఈ మాసం చూస్తే వ్యాపారంలో ఇలా ఉంటుంది. వ్యాపారాధిపతి శనైశ్వరుడు అష్టమంలో ఉన్నారు ఈ మాసం అంతా. వ్యాపార స్థానాన్ని ఎవరు చూస్తున్నారు? కేతు చూస్తూ ఉన్నారు. కాబట్టి ఏంటంటే వ్యాపారంలో పర్వాలేదు అంటుగానే ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ సప్తమం టు సప్తమం వల్ల ఏమవుతుంది, మీకు 7 నుంచి 7వ స్థానం వచ్చి మళ్ళీ రాశి అవుతుంది. రాశి చంద్రుడు కాబట్టి ఫాస్ట్ మూవింగ్ బలం, అక్కడ కేతు దృష్టి ఉంది కాబట్టి కొంత మిశ్రమ ఫలితాలే ఇచ్చే అవకాశం బలంగా ఉంది. మరి ఎప్పుడైతే ఈ యొక్క రవి యొక్క స్థితి ఆ 15 జనవరి నుండి సప్తమ స్థానానికి వస్తారో అప్పుడు మీ యొక్క కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు, దగ్గర ఫ్రెండ్స్ తోటి వ్యాపారంలో ఇన్వాల్వ్ కావటం, వ్యాపార విషయాలను ముందుకు తీసుకెళ్ళటం కూడా ఉంటుంది. అదేవిధంగా కేతు దృష్టి ఉంది కాబట్టి నిలాకరణ, చిన్న మాట పట్టింపులు కూడా బంధుమిత్రులతో, వ్యాపారంలో ఉన్నటువంటి భాగస్వామితో జరిగే అవకాశం ఉంది కాబట్టి సో బీ కేర్ఫుల్. మరి ఇన్వెస్ట్మెంట్ విషయంలో చూస్తే పంచమాధిపతి కుజుడు 6లో ఉన్నాడు. షార్ట్ ట్రేడింగ్ పనికిరాదు. తొందరపడి నిర్ణయాలు తీసుకుని డే ట్రేడింగ్ లాంటివి చేస్తే నష్టపోయే అవకాశం ఉంది. తొమ్మిదవ అధిపతి ఇక్కడ ఏంటంటే మీ యొక్క 6వ స్థానం మీద దృష్టి పెడుతూ ఉన్నారు కాబట్టి లాంగ్ స్టాండింగ్ ఇన్వెస్ట్మెంట్ అనేది బెస్ట్. లేదు అంటే 1 మంత్ 2 మంత్ అలా కొంతకాలం ఈ మాసంలో కొంతవరకు ఉంచుకొని కాస్త లాభం వచ్చిన తీసివేయటం మంచిది. అంతేకాని డే ట్రేడింగ్ వల్ల మాత్రం నష్టాలు అధికంగా ఉన్నాయి కాబట్టి గమనించాల్సిన ప్రార్థన. మరి వెహికల్స్ విషయంలో ఎలా ఉంటుందని అంటే చతుర్థాధిపతి శుక్రుడు మనకు 18 వరకు పంచమంలో ఉన్నారు. వాహన సౌఖ్యం, గృహ సౌఖ్యం అంటే ఇంటీరియర్స్ మార్చుకోవటం, గృహాలంకరణ చేసే అవకాశం బలంగా ఉంది.
కానీ వాహనం కూడా ఈ లోపుగా తీసుకునే అవకాశం కూడా బాగుంది. ఎప్పుడైతే ఈ యొక్క శుక్రుడు మీకు 19 జనవరి నుండి 6వ స్థానానికి వెళ్తారో వాహన రిపేర్లు కావచ్చు, వాహనాన్ని కొనడానికి కూడా అంత అనుకూలంగా లేదు కాబట్టి so you have to be careful. లేదు అంటే మరి కొంతమంది చతుర్థం కానీ 11వ స్థానాధిపతి దశలు కానీ దశలు కానీ జరుగుతూ ఉంటే లోన్స్ అప్రోచ్ అయినా సరే వాహనాలు తీసుకోవటం లేకుంటే ప్రాపర్టీ తీసుకోవడం అనేది మనకు బలంగా కనపడుతుంది. ఇది మీ యొక్క వ్యక్తిగత జాతకాన్ని బట్టి కూడా మనం చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందండి. మరి ఈ యొక్క 3వ స్థానాధిపతి అయినటువంటి యొక్క బుధుడు 5వ స్థానంలో ఉన్నారు. తృతీయం అంటే ధైర్యం, పట్టుదల, పరాక్రమం. నైబర్స్, కొలీగ్స్, సిబ్లింగ్స్ 5లో ఉన్నారు, పర్వాలేదు. ఎప్పుడైతే 7వ తారీఖు నుండి 6వ స్థానానికి వెళ్తారో నేబర్స్తో కావచ్చు, కొలీగ్స్తో కావచ్చు, మీ సహోద్యోగులు ఇలాంటి వారితో కూడా ఏదైనా మాట తీరు ద్వారా చిన్న చిన్న చికాకులు మొదలయ్యే అవకాశం ఉంది కాబట్టి సో కొంత జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం. అదేవిధంగా వాహనాల విషయంలో కూడా మనకు 19 నుండి జాగ్రత్తగా ఉండాలి. మధ్యలో ఆరోగ్య విషయంలో కూడా 19 తారీఖు నుంచి కొంత మానిటర్ చేసుకోవాల్సిన అవసరం కనపడుతూ ఉంది. మొత్తం మీద చూస్తే ధనం అనేది వ్యాపారం ద్వారా సంక్రాంతి నుండి, సంక్రాంతి తర్వాత నుండి ధనం వస్తుంది, ఆ ఇబ్బంది అయితే లేదు. ముఖ్యంగా 9th lord గురుడి యొక్క దృష్టి మీ ద్వితీయం మీద ఉంది కాబట్టి పూర్వీకుల ఆస్తి, పెద్దవారి ఆస్తి ఏదైనా కోర్టుల కేసులో ఉన్నా కూడాను అది తొందరగా క్లియర్ అవటం అయితేనేమి, లేదు అని అంటే మీ యొక్క పేరెంట్ల యొక్క సహకారం వల్ల మీకు ధనం రావటం కూడా సమకూరటం కూడా జరుగుతుంది. మరి ఆరోగ్య విషయంలో చూస్తే ఇక్కడ 6వ స్థానాధిపతి ఎవరయ్యా అంటే గురుడు బలంగానే ఉన్నారు కాబట్టి సో health విషయంలో అయితేనే బాగానే ఉంటుంది. కానీ కుజ, బుధ, శుక్ర గ్రహాల యొక్క స్థితి 6వ స్థానంలో ఉంది కాబట్టి స్త్రీలతో వ్యవహరించేటప్పుడు మాట తీరులో జాగ్రత్తగా ఉండాలి. లేదంటే స్త్రీలతో చిన్నపాటి గొడవలు, మాట పట్టింపులు వచ్చే అవకాశం ఉంది. కానీ మీ వృత్తి ప్రాంతం కానీ వ్యాపార ప్రాంతంలో కానీ ఇలాంటి సమయంలో కొంత కేర్ఫుల్గా ఉండాల్సిన అవసరం కనపడుతుంది. సంతానం విషయంలో చూస్తే ముఖ్యంగా ఈ యొక్క పంచమాధిపతి కుజుడు 6లో ఉన్నారు కాబట్టి మీ యొక్క సంతానం వృత్తి విషయంలో అయితేనేమి, ఆరోగ్య విషయంలో అయితేనేమి, higher education విషయంలో అయితేనేమి కాస్త అసంతృప్తిగా లేకుంటే అనుకున్న పనులు నెరవేరట్లేదనే భావన మీలో కాస్త ఉండే అవకాశం ఉంది కాబట్టి సో మీ సంతానం చిన్నవారైతే మీ ఫోకస్ వారి మీద ఉండటం, సో వారిని ఎంకరేజ్ చేయడం అనేది గ్రహస్థితులు అనుకూలంగా లేనప్పుడు ఎంకరేజ్ చేయడం అనేది చాలా ఉత్తమం. అంతేకాని చికాకు పడి డిమోటివేట్ చేస్తే మాత్రం మరింతగా వాళ్ళు దిగజారిపోయే పరిస్థితి దిగజారే అవకాశం ఉంది కాబట్టి so let us motivate them. So అది మరి ఈ యొక్క ధైర్య పరాక్రమాల విషయం అయితేనేమి, నేబర్స్తో కొలీగ్స్తో జాగ్రత్తగా ఉండే విషయంలో ముఖ్యంగా బుధుడికి సంబంధించిన రెమెడీ చేసుకోవటం, విద్యార్థులకి విద్యలో కూడా బాగాలేదు కాబట్టి విద్యార్థులకి పుస్తక రూపేణా పెన్స్ కానీ బ్యాగ్స్ రూపేణా వారికి సహాయ సహకారాలు అందించడం, విష్ణు సహస్రనామావళి పఠనం చేయటం మంచిది. గోవులకి బాగా నానబెట్టిన ఈ యొక్క పెసలు, గుండు పెసలు కూడా గ్రీన్ కలర్ ఉంటాయి కదా, అవి కూడా ఇవ్వటం మంచిది. అదేవిధంగా సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకాలు చేయించడం కూడా మంచి ఫలితాన్ని, ఎందుకంటే మీకు కుజుడు యోగకారకుడు 6లో ఉన్నాడు కాబట్టి ఏంటంటే పోరాట పటిమ ఉంటుంది, స్పోర్ట్స్లో రాణిస్తారు. ఎలక్ట్రిసిటీ, ఫైర్, పోలీస్ డిపార్ట్మెంట్ ఇలాంటి వాటి వృత్తుల్లో బాగా ఉంటుంది. కానీ 6లో కుజుడు కాబట్టి కొంత నెగిటివ్ ఎనర్జీ కూడా ఉండే అవకాశం ఉంది. కాబట్టి సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించడం కూడా మంచి ఫలితాన్ని ఇస్తుంది. Thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro Numerology channel subscribe చేసుకోగలరు. పక్కనున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మీకు చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా ఉంటుంది. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.